ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులపై మరో 2 కేసులు నమోదయ్యాయి. ఎన్నికల సందర్భంగా వల్లూరులో జరిగిన ఘర్షణలపై ఎమ్మెల్సీతో పాటు ఆయన కుమారుడు పృథ్వీరాజ్పై అంగర పోలీసులు కేసు నమోదు చేశారు. మారుణాయుధాలతో తమపై దాడికి పాల్పడడంతో పాటు కులం పేరుతో దూషించారని వల్లూరు గ్రామ సర్పంచ్ దాసి మీనా కుమారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మారుణాయుధాలతో తమ ఇంటికి వచ్చి భయభ్రాంతులకు గురి చేశారంటూ జనసేన నేత వేగుళ్ల లీలాకృష్ణ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరో కేసు ఫైల్ చేశారు.
సంతోషం. ఈరోజు ముందుకొచ్చి మరి తోట త్రిమూర్తులు గారి నాయకత్వం పైన నమ్మకంతో మరి మీరందరూ కూడా మరి ఆయన ఈ 3.5 సంవత్సరాల్లో ఏదైతే మరి మీ అందరికీ కష్టం ఉన్నట్టయితే మరి ముందుకొచ్చి మరి నేను నా అని చెప్పేసి మీ అందరికీ అండగా దండగా మరి ఈ 3.5 సంవత్సరాలు ఉన్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి మీరందరూ కూడా ఆయన విజయానికి మేము కూడా ముందుకు వస్తామని చెప్పేసి రావడాన్ని నేను ప్రత్యేకంగా మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరికీ ఏ కష్టం వచ్చినా కానీ మరి నాన్నగారు కావచ్చు, నేను కావచ్చు, మరి మీ అందరం కూడా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటూ మీ కష్టాన్ని తీర్చడానికి మా వంతు సహకారంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఆయన గెలుపులో మీరు కీలక పాత్ర పోషిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులపై మరో 2 కేసులు నమోదయ్యాయి. ఎన్నికల సందర్భంగా వల్లూరులో జరిగిన ఘర్షణలపై ఎమ్మెల్సీతో పాటు ఆయన కుమారుడు పృథ్వీరాజ్పై అంగర పోలీసులు కేసు నమోదు చేశారు. మారునాయుధాలతో తమపై దాడికి పాల్పడడంతో పాటు కులం పేరుతో దూషించారని వల్లూరు గ్రామ సర్పంచ్ దాసి మీనా కుమారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మారునాయుధాలతో తమ ఇంటికి వచ్చి భయభ్రాంతులకు గురి చేశారంటూ జనసేన నేత వేగుళ్ల లీలాకృష్ణ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరో కేసు ఫైల్ చేశారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులపై మరో 2 కేసులు నమోదయ్యాయి. ఎన్నికల సందర్భంగా వల్లూరులో జరిగిన ఘర్షణలపై ఎమ్మెల్సీతో పాటు ఆయన కుమారుడు పృథ్వీరాజ్పై అంగర పోలీసులు కేసు నమోదు చేశారు. మారునాయుధాలతో తమపై దాడికి పాల్పడడంతో పాటు కులం పేరుతో దూషించారని వల్లూరు గ్రామ సర్పంచ్ దాసి మీనాకుమారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మారునాయుధాలతో తమ ఇంటికి వచ్చి భయభ్రాంతులకు గురి చేశారంటూ జనసేన నేత వేగుల లీలాకృష్ణ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరో కేసు ఫైల్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
వరలక్ష్మి, ఎన్నికలు ముగిసి 3 రోజులు గడుస్తున్నా కూడా చాలా చోట్ల రాజకీయ కక్ష సాధింపులు కావచ్చు, వరుసగా ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు కావచ్చు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి విధానం చూస్తున్నాం. ఇదే క్రమంలో కేంద్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు సీరియస్ కావడం, రాష్ట్ర డీజీపీని సిఎస్ ని కూడా నేరుగా వచ్చి సమాధానం చెప్పాలన్న అంశాలన్నీ కూడా నిన్నటి నుంచి మనం చూస్తూ వస్తున్నాం. అయితే తాజాగా నిన్న మండపేట నియోజకవర్గంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల మీద 2 ఫిర్యాదులు వల్లూరు అంగర పోలీసులకు అందడం జరిగింది. ఇందులో మారణాయుధాలతో తమపై దాడికి పాల్పడడంతో పాటు తమను కులం పేరుతో దూషించారని పేర్కొంటూ వల్లూరు గ్రామ సర్పంచ్ దాసి మీనాకుమారి అంగర పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో దాసి మీనాకుమారి ఇచ్చినటువంటి ఫిర్యాదు ప్రకారం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఆయన కుమారుడు తోట పృథ్వీరాజ్తో పాటు నేమాని రాజశేఖర్, అదేవిధంగా చోడే శ్రీకృష్ణ, దేవాళ్ల రుద్రయ్య చౌదరి, దేవాళ్ల రామలింగ చౌదరి, ముత్యాల సతీష్ కుమార్ తో పాటుగానే మరికొంతమంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మరో కేసులో అదేవిధంగా మారణాయుధాలతో తమ ఇంటికి వచ్చి భయభ్రాంతులకు గురి చేశారంటూ మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వేగుళ్ల లీలాకృష్ణ భార్య అంగర పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆ తోట త్రిమూర్తులతో పాటు కుమారుడు పృథ్వీరాజు, దేవాళ్ల రుద్రయ్య చౌదరితో పాటు దేవాళ్ల రామలింగ చౌదరి, ముత్యాల సతీష్ కుమార్ తో పాటు మరికొంతమంది మీద సెక్షన్ 352, 506 తో పాటు రెడ్ విత్ 34 సెక్షన్ల క్రితం కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే 2 రోజులు ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో తోట త్రిమూర్తులతో పాటుగానే కుమారుడు వేగుళ్ల లీలాకృష్ణ మీద ఫిర్యాదు చేశారు. అదే సందర్భంలో వేగుళ్ల లీలాకృష్ణను పోలీసులు అదుపులోకి తీసుకుని రామచంద్రాపురం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఆయనకి బెయిల్ మంజూరు చేసినటువంటి అంశం చూసాం. ఇలా ఇరుపక్షాలు కూడా ఒకరి మీద ఒకరు కేసులు నమోదు చేసుకున్నటువంటి అంశం. అయితే తోట త్రిమూర్తులు మాత్రం నా మీద తప్పుడు కేసులు పెట్టారు, ఇవన్నీ కూడా ఒక ఉద్దేశపూర్వకంగా పెట్టినవే కాబట్టి వీటన్నిటిని కూడా మేము చట్టపరంగానే ఎదుర్కొంటాం, ఇవి తప్పుడు కేసులు, ఏదైనా కేసులు పెట్టేటప్పుడు దానికి ఆధారాలు ఉండాలి, కానీ ఆధారాలు లేకుండానే తమ కుమారుడు కారు మీద దాడి చేసినట్లుగా మేము ఆధారాలతో సహా ఫిర్యాదులు చేస్తే దానికి కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ విధంగా మా మీద తప్పుడు కేసులు నమోదు చేశారు కాబట్టి వీటిని ఎదుర్కొంటాం అనేది తోట త్రిమూర్తులు చెప్తూ ఉన్నారు. Varalakshmi.
Right Ganesh, thank you.